Welcome back to my channel. ఈ రోజు కథలోకి వెళ్ళినట్టయితే, ఒక చిన్న గ్రామంలోని పాఠశాలలో లీలా అనే ఓ ముద్దుల బాలిక ఉండేది. ఆమె తక్కువగా మాట్లాడేది. కాని ఆమెకు చిత్రలేఖనంపై ఎంతో ప్రేమ ఉండేది. లీలా దగ్గర చిన్న క్రేయాన్స్ బాక్స్ ఉండేది. వాటిలో పాతవి, చిన్నవి, కొన్ని విరిగిపోయినవి కూడా ఉండేవి. కాని తనకు అవి ఎంతో విలువైనవి. ఒక ఉదయం ఆర్ట్ క్లాస్లో టీచర్ మిస్ అన్యా చిరునవ్వుతో, ఇవాళ మీ కలల ప్రపంచాన్ని గీయండి పిల్లలు అని చెప్పారు. తరగతి అంతా ఉత్సాహంతో నిండిపోయింది. అందరూ కొత్త, మెరిసే క్రేయాన్ బాక్స్లను తీసుకున్నారు. కాని లీలా మాత్రం తన పాత, విరిగిన క్రేయాన్లను మెల్లగా తీసుకుని గీయడం మొదలుపెట్టింది. పక్కనే ఉన్న అర్జున్ అనే చిచ్చరపిడుగు బాలుడు అది చూసి నవ్వి, ఓహ్, నిజంగా నువ్వు వాటితో గీయబోతున్నావా? ఇవన్నీ విరిగిపోయిన క్రేయాన్లు కదా, వాటితో నువ్వేమీ బాగా గీయగలవ్ అని అన్నాడు. లీలా మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఒక చిరునవ్వు నవ్వి రంగులేయడం కొనసాగించింది. ఇచ్చిన సమయం ముగిసిన తరువాత పిల్లలందరూ తమ తమ చిత్రాలను ముందుకు తీసుకొచ్చారు. వారి డ్రాయింగ్లలో చక్కని ఇళ్ళు, సూపర్ హీరోలు, ఆకాశంలో ఎగిరే జంతువులు ఇలా రంగులతో నిండిపోయాయి. కాని లీలా తన డ్రాయింగ్ని టీచర్కి చూపినప్పుడు తరగతి మొత్తం ఆశ్చర్యపోయింది. ఆ చిత్రం నిజంగా ఒక కలల ప్రపంచం. ప్రకాశించే నదులు, చక్కటి చెట్లు, చిరునవ్వు నవ్వే తారలు. ప్రతి రంగు ఒక కథ చెబుతుంది, ఒక అద్భుతంలా ఉంది. మిస్ అన్యా కళ్ళు ఆనందంతో నిండిపోయింది. లీలా, ఇది హృదయంతో వచ్చిన కళ. విరిగిన క్రేయాన్లు కూడా అందమైన కథ చెప్పగలవు అని చెప్పారు. అర్జున్ తన గందరగోళమైన డ్రాయింగ్ను చూశాడు. తిరిగి లీలా డ్రాయింగ్ వైపు చూశాడు. తర్వాత తన కొత్త క్రేయాన్లలో ఒకదానిని లీలాకు ఇచ్చాడు. మనం మన క్రేయాన్లు అప్పుడప్పుడు మార్చుకుందాం అని చిరునవ్వుతో అన్నాడు. లీలా నవ్వి తలూపింది. ఆ రోజు నుండి వాళ్లు క్లాస్లో అత్యుత్తమ చిత్రలేఖన జోడీ అయ్యారు. నీతి: వస్తువులు కొత్తవి కావాలి అనుకోవడము కాదు, మనం వాటితో ఏం చేస్తామన్నదే ముఖ్యం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.